మెదక్ పట్టణం ధ్యాన్చంద్ చౌరస్తా వద్ద ఘనంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి 199వ జయంతిని పురస్కరించుకొని జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అందరూ కూడా నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే గారి 199వ జయంతి ఉత్సవాలను మన ప్రభుత్వం ఘనంగా మన జిల్లా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఘనంగా మనం ప్రభుత్వం తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలు ఉన్నాయో, సో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, సో ఎస్పెషల్లీ విద్య పట్ల జ్యోతిబా పూలే గారు కానివ్వండి, సావిత్రిబాయి పూలే గారు కానివ్వండి, వాళ్ళిద్దరు చూపెట్టిన కృషి, వాళ్ళిద్దరు చేసిన ప్రయత్నం, సో దాని ఫలితాలను ఇప్పుడు మనం అందరం కూడా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్స్ అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. సో వాళ్ళు అప్పుడు వేసిన విత్తనాలు ఇప్పుడు మనకి అంతా కూడా ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలకు ఎడ్యుకేషన్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా, సో అన్ని సమగ్ర అభివృద్ధి పరంగా కూడా అవన్నీ కూడా ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాం.
పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా యావత్ మహిళా లోకం వారి త్యాగాన్ని, వారి కష్టాన్ని మరవకూడనిది. ఇప్పటి వరకే కాదు, ముందు తరాల వరకు కూడా వారి స్ఫూర్తిని, వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని మహిళలందరికీ చెప్పడం జరుగుతుంది. ఇంతే కాదు, వాళ్ళు అసలు అక్షర జ్ఞానం అంటే ఇంటికి దీపం ఇల్లాలు అనే సూక్తితో పూలే గారు బయటికి వచ్చారు. ఆడవాళ్ళను మగవాళ్ళు కలుసుకోకూడదు, మాట్లాడుకోకూడదు అనే ఆంక్షలు ఉన్నప్పుడు తన భార్యనే తన శిష్యురాలిగా చేసుకొని అక్షర జ్ఞానం ఇచ్చి ఆ భార్యనే ఒక టీచర్, ఒక ఉపాధ్యాయురాలుగా మహిళల కోసం బయటకు పంపి ఆదర్శంగా నిలిచారు, ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఈరోజు ఎందరో మహిళలు బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తూ తమ కాళ్ళ మీద తాము నిలబడి ఎన్నో కుటుంబాలను పోషిస్తూ వారి వారి పిల్లల్ని అనేక రంగరంగాల్లో, వివిధ రంగాల్లో నిలబెట్టగలుగుతున్నారు అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు. వారికి ధన్యవాదాలు. వారి స్ఫూర్తిని ఇంకా ముందు తరాల వారికి అందించడానికి ముందుకు బయలుదేరు.
మరి మన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి పురస్కరించుకొని ఆడవాళ్ళం ఈరోజు మరి మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నామంటే కూడా ఈ యొక్క ఆదర్శాన్ని మాకు కల్పించినటువంటి యొక్క మా తల్లి, మా తండ్రి, మా గురువు, మా దైవం సావిత్రిబాయి పూలే గారు అని చెప్పేసి మేము జన్మ జన్మల రుణపడి ఉంటామని చెప్పేసి మహిళా లోకం కూడా యావత్తు మేము ఈరోజు వెలుగెత్తి చాటుతున్నాము. ఎందుకనంటే మా మహిళలకి చదువు అనేది ఒకటి ఏర్పడిన తర్వాత జ్ఞానం అనేది వస్తుంది. చదువుతో కూడిన జ్ఞానాన్ని అణిచివేయడానికి బ్రాహ్మణిజం అనేది ఆ రోజులల్లో మరి భర్త చనిపోయిన ఆడది గుండు కొట్టుకోవాలి, తెల్లచీర కట్టుకోవాలి, మరి తొర్రల్లో కూర్చోవాలి, మరి భర్త చనిపోతే భర్తతో పాటు సతీ సహగమనం అనేది ఏర్పాటు చేసి ఆ యొక్క ఆడదానికి మన పునర్జన్మ లేకుండా ఈ యొక్క బ్రాహ్మణిజం వాళ్ళ ఇళ్లలో ఉన్న బ్రాహ్మణ అమ్మాయిలకు లేదు, బ్రాహ్మణులకు లేదు, ఓన్లీ శూద్రులమైన మాకు మాత్రమే ఇలాంటి ఆంక్షలు విధిస్తూ మరి ఆడవాళ్ళని మరి మా యొక్క బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎవరికి కూడా చదువు అనే జ్ఞానాన్ని మాకు అందకుండా వారి యొక్క మరి తాటిపత్రాల్లోనే దాచుకున్నటువంటి ఒక బ్రాహ్మణిజం అనే వ్యవస్థను తూలనాడుతూ మరి మా తండ్రి గురువు గారు మరి పూలే గారు దాన్ని తీసుకొచ్చి తన భార్యను తొలి శిష్యురాలుగా చేసి.